ఉత్తరాది భారత భాషలు, దక్షిణాది భారత భాషలు, తమిళ భాష, తెలుగు భాష, హిందీ భాష, ఈ ప్రాతిపదికన చర్చ కొనసాగుతోంది. భాష పరమ లక్ష్యం ఒక మనిషి భావాన్ని మరో మనిషికి చేరవేయడం. ఒక మనిషి భావాన్ని మరో మనిషికి చేరవేసుకోవడం యొక్క లక్ష్యం సహకారంతో కూడినటువంటి, సుహృద్భావంతో కూడినటువంటి ఉత్తమ సమాజం నిర్మించుకోవడం. ఇందుకు భిన్నంగా భాషాపరమైన పరమలక్ష్యాన్ని వదిలివేసి భాషా ప్రాతిపదికన, భాషా వైరుధ్యాల ప్రాతిపదికన వైరుధ్యాలు పెంచుతూ దోపిడీ సమాజాన్ని మరింత పెంచడానికి, దోపిడీని మరింత ప్రోత్సహించడానికి, పెంచడానికి మాత్రమే ఉపయోగిస్తున్న వైఖరి అవలంబిస్తున్న వారు ఆలోచించుకోవాలి. అంతిమంగా ఎలాంటి సమాజం నిర్మాణం దిశగా మీరు అడుగులు వేస్తున్నారనేది. మనుషులందరితో సమానంగా కలిసి నడవకుండా కొంతమంది మనుషులపై కొంతమంది మనుషులు పెత్తనం చేయడం కోసం అనేక అంశాలు ఉపయోగించుకున్నట్టుగానే భాషను కూడా ఉపయోగించుకుంటే అంతిమంగా సత్యమేవ జయతే అన్నమాట ఎప్పటి నుంచో ఉన్నమాట, ఎప్పటికీ నిలబడగలిగే మాట అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. తప్పుడు అడుగులు ఎప్పుడూ నిలబడవు, సవ్యమైన అడుగు మాత్రమే నిలబడుతుంది. సృష్టి ధర్మం ఇది. భాషా పేరుతో వైరుధ్యం సమున్నత సమాజం నిర్మించకుండా అడ్డుకోవడం కోసం కాకూడదు. భాష లక్ష్యం ఒకరినొకరు భావాలని వ్యక్తపరచుకోవడం, పంచుకోవడం, తెలియపరచుకోవడం, అవగాహన చేసుకోవడం, ఉత్తమ మానవ సమాజ నిర్మాణం, లోక కళ్యాణం సాధించుకోవడం.